ఆవుల్లో ఇప్పుడు లంపి స్కిన్ అనే వైరస్ ఎక్కువగా వస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు, ఈ వ్యాధి వచ్చిన వాటిల్లో జ్వరం ఎక్కువగా ఉండడం, అలాగే శరీరంపై బొడుపులు ఉండడం, అలాగే ఈ బొడుపులు పెద్దయి చిదిగిపోయి వాటికి పురుగట్టడం వంటి లక్షణాలు ఉంటున్నాయి. ఈ లక్షణాలు బట్టి ఈ వ్యాధికి హోమియోపతిలో మందులు ఇవ్వాలి. జ్వరం ఉన్నప్పుడు ఫెర్రంపాస్ టూ హండ్రెడ్ అనే మందుని వాడాలి. అలాగే శరీరంపై చిన్న చిన్న బొడుపులు ఉన్నప్పుడు సోరేనియం టూ హండ్రెడ్ అనే మందును, అలాగే బొడుపులు వచ్చి చిదిగిపోయి పుండు కింద ఏర్పడినప్పుడు క్యాలెండో క్యాలెండులా టూ హండ్రెడ్ పొటెన్సీ అనే మందును వాడినట్లయితే లంపి స్కిన్ త్వరగా క్యూర్ అవుతుంది. అలాగే వ్యాధి రాకుండా హోమియోపతిలో కాలిమూర్ టూ కాలిమూర్ ట్వెల్వ్ ఎక్స్ ట్యాబ్లెట్లు రోజు ఉదయం నాలుగు ట్యాబ్లెట్లు, సాయంత్రం నాలుగు ట్యాబ్లెట్లు పది రోజులు వాడినట్లయితే వ్యాధి మిగతా వాటికి కూడా రాకుండా ఉంటుంది.